నమస్తే, ఎస్పీ న్యూస్కి స్వాగతం. వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర చేసి ఇవాళ్టికి ఎనిమిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాజమండ్రి సిటీ పార్టీ కార్యాలయంలో పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, మాజీ రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు మార్గాని భరత్ అభిమానులు పార్టీ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసి వేడుకలు ఘనంగా నిర్వహించారు. రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ గెలుపుకు ఈ పాదయాత్ర అత్యంత కీలకమని, ప్రజలకు సంక్షేమ పథకాలు, ఆరోగ్యశ్రీ ఒకటేమినని చెప్పినవి చెప్పనివి అనేక పథకాలు ప్రజలకు అందేలా చేసిన ఒక గొప్ప నాయకుడు మన జగనన్న అని భరత్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉభయ తెలుగు రాష్ట్రాల బీసీ సంఘం అధ్యక్షులు మార్గాని నాగేశ్వరరావు పాల్గొన్నారు.
ఎవరైతే ఈ మీడియా మాటలు చెప్పారో ఖచ్చితంగా మీడియా కూడా ప్రశ్నించాలి. ఏమయ్యా, నువ్వు మాట్లాడినట్టు అది అందరికీ ఓపెన్ బహిరంగమైన సీక్రెటే, నువ్వు మీడియాకి ఇచ్చానని అంటున్నావు, ఎందుకు ఇచ్చావు, ఎక్కడ ఇచ్చావు, ఎవరికి ఇచ్చావు అని ఖచ్చితంగా ప్రశ్నించాలి. ఎప్పుడైతే మీరు ప్రశ్నించి వాళ్ళకి బుద్ధి వచ్చే విధంగా మీరు ఎప్పుడైతే ప్రశ్నిస్తారో ఖచ్చితంగా ఇవన్నీ కూడా నిజ నిజాలు బయటకు వస్తాయి. ఖచ్చితంగా మీ పక్షాన్ని కూడా నుంచుని మేము పోరాటం చేస్తాం.